sheni భగవాను నుంచి కనుక కొన్ని అధిపతులు అంటే కొన్ని రాస్యాధిపతులు ఎలా ఉన్నట్లయితే వాళ్ళకి దీన్ని ఎలా అంటామంటే అఖండ రాజయోగం అని పిలవచ్చండి. అఖండ రాజయోగం కలుగుతుంది. శ్రీ మాధవానంద గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక sheni భగవాను నుంచి కనుక కొన్ని అధిపతులు అంటే కొన్ని రాస్యాధిపతులు ఎలా ఉన్నట్లయితే వాళ్ళకి దీన్ని ఎలా అంటామంటే అఖండ రాజయోగం అని పిలవచ్చండి. అఖండ రాజయోగం కలుగుతుంది. sheni భగవాను నుంచి ఏ రాస్యాధిపతులు కనుక ఇప్పుడు నేను చెప్తున్నట్టు ఉన్నట్లయితే వాళ్ళకి అఖండ రాజయోగము ఖచ్చితంగా ఆ అధిపతులు ఇచ్చి తీరుతాయి. అక్కడ sheni భగవానుడి బలం కూడా ఉంటుంది. చాలా చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ అండి ఇది. ఇది మీ జాతకంలో చెక్ చేసుకోండి. ఇది ఉంది అంటే కనుక మీరు ఇంకా అసలు అద్భుతం. ఎలా అద్భుతం అంటే మీరు అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది. ఇక్కడ ఒక కాన్సెప్ట్ చెప్పాలి. అనుకున్నది అనుకున్నట్టు జరగడము చాలామందికి జరగదు. చాలామంది ఏమనుకుంటారు, ఒక సెలబ్రిటీ స్టేటస్ పొందాలి అనుకుంటారు. ఎంతోమందికి ఉంటుంది ఆ కోరిక. అవుతుందా? అవ్వదు. ఎంతోమంది రాజకీయంగా ఎదగాలి అనుకుంటారు. అవుతుందా? అవ్వదు. ఎంతోమంది సినిమా ఇండస్ట్రీలో ఒక ఉన్నత స్థాయికి వెళ్ళాలి అనుకుంటారు. అవుతుందా? అవ్వదు. కొంతమంది పెద్ద వ్యాపారవేత్తలుగా ఎదగాలి అనుకుంటారు. అవుతుందా? అవ్వదు. కొంతమందికి అవుతుంది, కొంతమందికి అవ్వదు. ఎవరికి అవుతుంది? ఇప్పుడు నేను చెప్పిన గ్రహస్థితి ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా అయి తీరుతుంది. మీ జాతకంలో ఉంటే మీరు ప్రయత్నించవచ్చు. మీ గోలు ఎలా ఉండాలో, చిన్న గోల్ ఉండకూడదండి ఈ జాతకులకి. ఒక పెద్ద గోల్ మీరు ఎంచుకోవాలి, అందులో దూసుకెళ్ళిపోవాలి. పెద్ద పెద్ద వ్యాపారవేత్తలుగా ఎదగాలి అని ప్రారంభిస్తారు కొంతమంది. ఎంత పెద్ద పొజిషన్కి వెళ్ళిపోతారు చూడండి. ఇప్పుడు ఎన్ని కంపెనీస్ వచ్చేసాయి, ఎన్ని సంస్థలు వచ్చేసాయి మనకి. ఎంతోమంది స్థాపిస్తారు, ఏదో మనం ఊడబొడి చేయాలి అని చెప్పి పాపం స్టార్ట్ చేస్తారు. కానీ వాళ్ళు ఏంటి, అడ్మినిస్ట్రేషన్ లక్షణాలు ఉండవు కొంతమందికి. స్టార్ట్ చేస్తారు, అడ్మినిస్ట్రేషన్ లక్షణాలు ఉండవు. అప్పుడు ఏమవుతుంది, ఈ పేక మేడ కూలినట్టు వాళ్ళవన్నీ కూడా కూలిపోతాయి. అందుకే ఎవరికైనా సరే అడ్మినిస్ట్రేషన్ లక్షణాలు ఉండాలి.
అడ్మినిస్ట్రేటర్ అంటే ఎలాగా నవ్వుతూ వాళ్ళ కింద వాళ్ళతోటి పని చేయించుకునే విధంగా ఉండాలి. అథారిటీ చూపించినట్టు ఉండడము, ఇవన్నీ చేయడం వల్ల ఇవన్నీ కూడా కొలాప్స్ అవ్వడం జరుగుతుంది. సరే, అదంతా వేరే కాన్సెప్ట్ అనుకోండి. ఇప్పుడు ఎవరికి ఆ ఉన్నత స్థాయి ఉంటుంది అన్న అంశాలు చూద్దాం. ముఖ్యంగా మీ జాతక చక్రంలో శని భగవానుడు చాలా బలంగా ఉండాలండి. ఆయన జాతకరీత్యా ఎంత బలంగా ఉంటే అంత మంచిది. సరే, శని భగవానుడు ఎక్కడ ఉన్నారో చూసుకోండి. మీకు శని భగవానుడు ఎక్కడ ఉన్నారో చూసుకోండి. ఇక్కడ అఖండ రాజయోగము అన్నాం. అది ఎలా వస్తుంది? పలుకుబడి, ధనము, ఈ రెండే కదా ఉండాలి. ఈ రెండు లేకుండా ఏమైనా చేయగలవా చెప్పండి? పలుకుబడైనా ఉండాలి, ధనమైనా ఉండాలి. పలుకుబడి ఉంటే ఆటోమేటిక్గా ధనం వస్తుంది, ధనం ఉంటే ఆటోమేటిక్గా పలుకుబడి వస్తుంది. ఇది వైస్ వర్స అనమాట. ఆ రెండు వచ్చాయి అంటే మీరు అనుకున్నది సాధించే శక్తి వస్తుంది. ఇప్పుడు నేను చెప్తున్న గ్రహస్థితి. అలా డబ్బు పలుకుబడి ఉన్న వాళ్ళు సైలెంట్గా ఉండేవాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళ గ్రహస్థితి అది. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, మీ శని భగవాను నుంచి ఇక్కడ డబ్బు కావాలి అన్నాం కదా, ధనాధిపతి ఎవరో తీసుకోండి. మీ శని భగవాను నుంచి ఇక్కడ అసలు లగ్నంతో ఏం మాట్లాడట్లేదు నేను, ఇక్కడ లగ్నం సంబంధమే లేదు, గుర్తుంచుకోండి. అర్థమైందా? ఈవెన్ శని భగవానుడు దుస్థానాల్లో ఉన్నా సరే దుస్థానం నుంచి ధనస్థానం తీసుకోవాలి. ఆధిపతి ఎవరు అదొకటి. శని భగవాను నుంచి లాభాధిపతి ఎవరు, పలుకుబడి ఎలా వస్తుంది? లాభస్థానం నుంచే కదా. ఇక్కడ శని భగవాను నుంచి చెప్పుకుంటున్నాము, అఖండ రాజయోగం చెప్పుకుంటున్నాం కాబట్టి శని భగవాను నుంచి తీసుకుందాం. ఎవరికైతే జాతక చక్రంలో శని భగవాను నుంచి ధనాధిపతి, శని భగవాను నుంచి లాభాధిపతులు, శని భగవాను నుంచి ధనాధిపతి, శని భగవాను నుంచి లాభాధిపతులు, అదే శని భగవాను నుంచి అష్టమ స్థానంలో ఉన్నట్లయితే వాళ్ళు మిరాకిల్స్ చూస్తారు వాళ్ళ జీవితంలో. ఎంత ఆటుపోట్లు వస్తున్నా సరే వాళ్ళు దాన్ని అధిగమించి ఆ గోల్స్ని సాధించే విధంగా వాళ్ళ జీవితం ఉంటుంది అని చెప్పచ్చు. అష్టమ స్థానము ఏం సూచిస్తుంది మనకి? అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్, ఒక చీకటి స్థానము. అక్కడ శని భగవానుడు ఆ చీకటి స్థానంలో గురువులాగా దారి చూపిస్తారు వాళ్ళకి అని చెప్పచ్చు. వీళ్ళకి అసలు తిరుగుండదండి, దేన్ని పట్టించుకోరు, ఏ నెగిటివిటీని తీసుకోరు. వీళ్ళది ఎలా ఉంటుందంటే, మీరు చెక్ చేసుకోండి జాతక చక్రం ఎలా ఉంది అంటే కనుక, మీ మైండ్ సెట్ ఎలా ఉంటుంది అంటే కనుక స్ట్రైట్ అవే, స్ట్రైట్ పాయింట్, అసలు మీ గోల్ ఏంటో అదే. అక్కర్లేని విషయాల్లో తలదూర్చడము, అక్కర్లేని విషయాలన్నీ కూడా చాలామంది చూడండి అక్కర్లేని విషయాలన్నీ కిలికించుకుంటూ ఉంటారు. ఇది నేను చాలామందికి వీడియోలో చెప్తూ ఉంటాను, మీ పనేదో మీరు చూసుకోవాలి అని చెప్పి. కొంతమందికి నేను డైరెక్ట్గా చెప్తాను, ఇంకా ఎగ్జాంపుల్ మీకు అర్థమయ్యేలా నా వైపు నుంచి చెప్తే మీకు అర్థమవుతుందని చెప్తాను. ఎలా అంటే మీకు చాలామందికి ఇప్పుడు ఎలా ఉంది అంటే ఇప్పుడు జనరేషన్ అంతా కూడా మనం చాలా స్పీడ్గా ఉంటున్నాం. ఇదివరకుట్లా కాదు కదా, అన్నీ నేర్చుకుంటున్నారు. అలాగే జ్యోతిష్యం మీద కూడా పట్టు ఉంటుంది. వాళ్ళు ఎలా అంటే వెటకారం అనమాట. ఎలా ఉంటుందంటే వాళ్ళకి అంటే వాళ్ళకి ఒక గురువు అన్న ఆ తర్వాత ఇలాంటివేమీ పెద్ద నమ్మకం ఉండదు. వాళ్ళు 21st century modern astrologers అనుకోండి, నేర్చుకుంటున్నారు అనుకోండి. వాళ్ళకి ఎలా ఉంటుందంటే వెటకారం, ఒకసారి ట్రైల్ వేద్దాం, వీడు ఏం చెప్తాడు, వీడు ఎలా చెప్తాడు, అసలు ఏం మాట్లాడతాడో చూద్దామని చెప్పి అనవసరంగా ట్రయల్స్ వేయడము, కాల్స్ చేయడము, డిస్టర్బ్ చేయడము. నాకనే కాదు ఎవరికైనా, మీకు కూడా చూడండి, అనవసరంగా మిమ్మల్ని డిస్టర్బ్ చేసే వాళ్ళు ఉంటారు మీ ఫీల్డ్లో. మీకు నా ఫీల్డ్ కాబట్టి ఇది నేను చెప్పేస్తున్నాను, మీ ఫీల్డ్లో మీకు ఉంటారు చూడండి, ఎవరో ఒకళ్ళు ఏదో కెలుకుతూ ఉంటారు మనల్ని, ఏదో ఒకటి కావాలని చేస్తూ ఉంటారు, వాళ్ళ పని వాళ్ళు చూసుకోరు. అలాంటి వాళ్ళకి గోల్స్ ఉండవు, ఒక సీరియస్నెస్ ఉండదు. వాళ్ళకి ఏంటంటే ఇదే ఏదో వ్యంగ్యము, వెటకారము ఇవన్నీ ఎక్కువ ఉంటాయి అన్నమాట. వాళ్ళకి కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మేము జ్యోతిష్యం నేర్చుకున్నామని చెప్పి ఒక అహంకారం ఉండొచ్చు వాళ్ళకి, తప్పులేదు. కానీ అహంకారం ఉండాల్సిన అవసరం ఉండదు, అది మనం చెప్పాల్సిన అవసరం లేదనుకోండి. ఇలాగనమాట. కొంతమంది మద్యం తాగుతూ జ్యోతిష్యం గురించి మాట్లాడడము, తర్వాత ధూమపానం చేస్తూ జ్యోతిష్యం గురించి మాట్లాడడము, నాన్ వెజ్ తింటూ జ్యోతిష్య పరిహారాల గురించి చెప్తూ ఉండడము, ఇవన్నీ ఏంటంటే దుష్ఫలితాలకి దారితీస్తూ ఉంటుంది. వాళ్ళకి ఒక సర్టెన్ గోల్ అంటూ ఉండదు. ఇప్పుడు నేను చెప్తున్న వాళ్ళకి ఇలాంటి పనికిమాలినవి ఏమి ఉండవండి. వాళ్ళు ఏంటంటే అటెన్షన్ ఎలా ఉంటుందంటే వాళ్ళ గోల్ రీచ్ అవ్వాలి, కొన్ని వేల మందికి ఉపాధి కల్పించాలి, కొన్ని వందల వేల మందికి, 10 మందికి 20 మందికి కాదండి, కొన్ని వందల వేల మందికి ఉపాధి కల్పించాలి. ఈ థాట్స్ ఎక్కువ ఉంటాయి వాళ్ళకి. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను. నా థాట్ ఎలా ఉంటుందంటే, ఎస్ నేను ఒక వీడియో చేశానంటే ఒక 1000 మందికి 2000 మందికి ఇది రీచ్ అవ్వాలి. నా గోల్ ఎప్పుడు అలాగే ఉంటుంది. ఇలాంటి పిచ్చి పిచ్చివి నేను ఇందాక నేను చెప్పాను కదా, చేసే వాళ్ళకి వాళ్ళ క్లాస్ పీకిది అలాగే పీకుతాము, వదిలేస్తాను నేను, పెద్ద పట్టించుకోను అలాంటివి, నాకు అనవసరమైన విషయం అని చెప్పి. ఎందుకంటే మనదేంటి, మన పని ఏంటి, అదే చూసుకోవాలి. అలాగే ఉంటుంది మీకు కూడా అంతే. ఇలా గ్రాస్తున్న వాళ్ళకి ఎలా ఉంటుందంటే వాళ్ళ గోల్ అది రీచ్ అవ్వాలి, అలా అయినా నిద్ర పట్టదు అప్పటి వరకు వాళ్ళకి. మీకు తెలుసు లేదా చాలామంది అడుగుతూ ఉంటారు, మీ కళ్ళు అలా ఎర్రగా ఉంటున్నాయండి, అసలు మీకు ఏంటి అంటే, నేను చెప్పాను, నేను ఓన్లీ అర్ధరాత్రులు చేస్తూ ఉంటానండి వీడియోసు, చాలా లేట్ నైట్ చేస్తూ ఉంటాను వీడియోసు. నాకు ఈ జ్యోతిష్యం స్టడీ చేయడము, ఈ పుస్తకాలు చదవడము, లేదా జాతక విశ్లేషణ చేయడం, ఇవన్నీ ఇంట్రెస్ట్. ఆ టైం అయ్యేటప్పటికి చాలా సమయం అయిపోతుంది, ఎందుకంటే జాతకాలు చెప్పించుకునే వాళ్ళు కూడా ఉంటూ ఉంటారు కదా, అందుకని రాత్రి చేస్తూ ఉంటానంటే నిద్ర వాళ్ళకు ఒక ఏంటంటే ఎస్ ప్రూవ్ చేసుకోవాలి, ప్రూవ్ చేసుకోవాలనే కసి ఎక్కువ ఉంటుంది.
అది ఇప్పుడు నేను చెప్పే జాతకులకు కూడా ఉంటుంది. చెప్పాను కదా ఆల్రెడీ ఎలాగన్నది. శని నుంచి ధనాధిపతి, శని నుంచి లాభాధిపతి, శని నుంచి అష్టమ స్థానంలో ఉన్నట్లయితే వాళ్ళు అఖండ రాజయోగాన్ని కలిగి ఉంటారు. ధైర్యవంతులు, సాహసవంతులు, చాలా బాగుంటుంది. కానీ ఇక్కడ ఇంకొకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, శని నుంచి ఎవరికైతే ఈ అష్టమ స్థానంలో ఈ ధనాధిపతి శని నుంచి ధనాధిపతి, శని నుంచి లాభాధిపతి ఉన్నారో వాళ్ళు రవి అయితే ఓకే, రవి కాకుండా ఇంకెవరైనా అయ్యారనుకోండి. ఇప్పుడు ఇంకొక సందేహం రావచ్చు. ఉదాహరణకి శని ధనస్సులో ఉన్నాడు అనుకోండి, శని భగవానుడు ధనస్సులో ఉన్నారనుకోండి, శని భగవాను నుంచి రెండో స్థానం ఏమవుతుంది? మకరం అవుతుంది. అంటే దాని అధిపతి ఎవరు? శని భగవానుడే. అక్కడ మరి శని భగవానుడు శని నుంచి అష్టమంలో ఉండరుగా, అంతే కదా. అప్పుడు ఏం చేయాలంటే శని నుంచి లాభాధిపతిని తీసుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శని మకరంలోనే ఉన్నారనుకుందాం శని భగవానుడు, అప్పుడు కూడా అంతే, ధనాధిపతి ఎవరు అవుతున్నారు? కుంభం అవుతుంది చూడండి ధనస్థానము, ధనాధిపతి మళ్ళా శని అవుతారు. శని నుంచి శని అష్టమంలో ఉండరు కదా, మరి ఆ పాయింట్ తీసుకోకూడదు, టాలీ అవ్వదు, వేరీ అవ్వదు కదా. అప్పుడు శని భగవాను నుంచి లాభాధిపతిని తీసుకుంటాం. ఇలా ఇప్పుడు ఇలా తీసుకుంటున్నప్పుడు రవి కాకుండా ఇక మిగతా గ్రహాలు ఏమైనా అవుతున్నా ఈ శని భగవాను నుంచి అష్టమంలో ఉంటున్నప్పుడు వాళ్ళు అస్తంగతం అవ్వకూడదు, దాని యొక్క పవర్ తగ్గుతుంది, గుర్తుంచుకోండి. తర్వాత శని నుంచి అష్టమ స్థానంలో ఉన్నప్పుడు ఆ గ్రహం నీచం పట్టకూడదు, అది కూడా ఇబ్బందుల్ని తీసుకొస్తుంది. నీచం పట్టినప్పుడు నీచభంగ రాజయోగం జరిగితే చాలా మంచిది. ఈ రెండు పాయింట్లు కూడా గుర్తుంచుకోవాలి. అస్తంగతం అవ్వకూడదు. ఒక గ్రహం ఉంటే గొడవే లేదు, రవితో దగ్గరగా ఉన్నప్పుడు అస్తంగతం అయిందనుకోండి దాని యొక్క పవర్ తగ్గుతుంది. తర్వాత నీచం పట్టకూడదు, ఆ స్థానం నీచ స్థానం అవ్వకూడదు ఆ గ్రహానికి. ఈ రెండు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అర్థమైందండి? ఇక్కడ మనం శని భగవాను నుంచి తీసుకుంటున్నాము. నీచభంగ రాజయోగం జరిగితే చాలా మంచిది, ఇది కూడా గుర్తుంచుకోవాలి. క్లియర్ అయిందా పాయింట్ అందరికీ కూడా? సరే, ఈ శని నుంచి అష్టమ స్థానం ఎందుకు తీసుకున్నాము అంటే అండి, అది మనము లగ్నాతో తీసుకున్న శని నుంచి తీసుకుంటున్న అష్టమ స్థానం ఏంటంటే ఒక అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ని సూచిస్తూ ఉంటుంది. పైగా అది శని కారకస్థానం, శని భగవాన్ యొక్క కారకస్థానం. వీళ్ళకి ఆయుష్ బాగుంటుంది, ఆరోగ్యం కూడా బాగుంటుంది, చిన్న చిన్నవి ఏమొచ్చినా సరే అవన్నీ సర్దుమణుగుతాయి. ముఖ్యంగా వీళ్ళు ఎలా అంటే పెద్ద పెద్ద పొజిషన్స్ అండి, చిన్నగా చెప్పకూడదు. ఇప్పుడు చూడండి మన స్టార్స్ వాళ్ళు ఎంత అదృష్టం ఉండి జన్మిస్తారు వాళ్ళు, అంతే కదా. వాళ్ళని ఏమంటాం మనం అంటే పూర్వజన్మ సుకృతంతో వీళ్ళు జన్మించారు అని చెప్పుకుంటూ ఉంటాం. పెద్ద పెద్ద స్టార్స్ అంటే వాళ్ళు అంతే కదా, అదృష్టవంతులు.
రాజకీయం అవ్వచ్చు, సినీ రంగం అవ్వచ్చు, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ అవ్వచ్చు, స్పోర్ట్స్ పర్సన్స్ కూడా. ఇక్కడ స్పోర్ట్స్ కూడా తీసుకోవాలి. ఇంకా అన్నీ స్పోర్ట్స్ పర్సన్ ఏంటండి పెద్ద, ఇంకా సినీ స్టార్సే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తెలుగు యాక్టర్లను తీసుకున్నాం అనుకోండి, కొన్ని స్టేట్లో తెలియకపోవచ్చు, వాళ్ళు తెలియకపోవచ్చు. ఇప్పుడంటే మొత్తం అంతా ఒకటే అయిపోయింది కాబట్టి ఓకే ఫైన్. కానీ ఒక స్పోర్ట్స్ పర్సన్ తెలియకుండా ఉంటారా? మ్యాక్సిమం పీపుల్కి తెలుస్తూ ఉంటారు. అలా అనమాట. ఇలా తీసుకుంటూ ఉంటారు. ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఉండి ఎవరికైతే అష్టమ స్థానంలో ఈ ధనాధిపతి లాభాధిపతి యొక్క మహర్దశ జరుగుతున్నప్పుడు ఏ మిరాకిల్స్ జరుగుతాయి ఎక్కువ. శని నుంచి ధనాధిపతి, శని నుంచి లాభాధిపతి కనుక నేను చెప్పిన శని నుంచి అష్టమంలో ఉండి ఆ గ్రహస్థితి, ఆ మహర్దశ జరగాలి. ఆ గ్రహం యొక్క మహర్దశ జరుగుతున్నప్పుడు మిరాకిల్స్ జరుగుతాయి. ఎవరికైతే అలా కాకుండా రివర్స్ అవుతుందో, అనుకోని నెగిటివ్ సంఘటనలు జరుగుతున్నాయో, అసలు మీ జాతకంలో శని భగవానుడు కూడా సరిగ్గా లేరు, అప్పుడు మీరు చేయాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ఇది చాలా చాలా ముఖ్యమైన పరిహారం అండి. ప్రతి శనివారము కూడా మీరు భోజనం చేసే ముందు, సింపుల్, మీరు ఇంటి దగ్గర చేయాల్సింది, మీరు భోజనం చేసే ముందు లేదా ఉదయం చేసేసి ఆఫీస్కి వెళ్ళాలనుకుంటే ఉదయం చేసేసి వెళ్ళిపోండి. ఒక అన్నం ముద్ద తీసుకుని అన్నం ముద్దలో కాస్తంత నెయ్యి వేసి, బెల్లపొడి, లైట్గా బెల్లపొడి వేసి, జస్ట్ ఒక చిన్న చిటికెడు అంటే ఒక 2-3 గింజలు వచ్చేలాగా నల్ల నువ్వులు వేసి అన్నం ముద్దలో కలిపి అది కాకికి తినిపిస్తూ ఉండండి. మీకు కాకులు లేవు అనుకుంటే కనుక మీ గోడ దగ్గర ఎక్కడైనా బాల్కనీ అయితే బాల్కనీ, ఇండివిజువల్ హౌస్ అయితే మేడ పైన ఇలా పెట్టేస్తూ ఉండండి. అర్థమైందా? ఇది ప్రతి శనివారము చేస్తూ ఉండాలి. సింపుల్. సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అయ్యో మాకు కుదరదండి అనుకున్న శనివారం సెలవే కదా మీకు, హ్యాపీగా రోజు తలస్నానం చెయ్యండి, భోజనం చేసే ముందు పరిహారం చేయండి. మీకు కొంతమందికి మాకు ఆఫీసులు ఉంటాయండి, మేము సాఫ్ట్వేర్ కాదు అనుకున్న వాళ్ళు ఉదయాన్నే చేసి మీరు బాక్స్ పట్టుకుపోతారు కదా, ఉదయాన్నే చేసి బాక్స్ తీసుకుపోండి. ఇలా చేస్తూ ఉండండి. ఇలా చేస్తూ ఉండడం వలన మీకు ఏదైతే నెగిటివ్ ఫలితాలు ఉన్నాయో అవన్నీ తగ్గుముఖం పట్టి మంచి ఫలితాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.